Cinema ఇండస్ట్రీలో మరోసారి కలకలం అయితే రేపుతుంది. తాజాగా ఫోక్ singer mangli అయిన తన బర్త్డే వేడుకల్లో కలకలం రేపింది. ఆఖరికి అక్కడ రిసార్ట్ నిర్వహణలో ఉన్న అధికారుల మీద, mangli మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. తాజాగా నిన్న Hyderabad శివారు ప్రాంతంలో ఒక రిసార్ట్లోని ఫోక్ సింగర్ అయిన mangli ఎవరైతే ఉన్నారో తన బర్త్డే వేడుకలు చేసుకోవడం జరిగింది. అక్కడ దాదాపుగా యాభై మంది వరకు కూడా mangli స్నేహితులే కానీ తనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా పార్టీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ పార్టీలో ముఖ్యంగా ఆ రిసార్ట్లో విదేశీ మద్యం అనేది చాలా వరకు కూడా పోలీసులు పట్టుకోవడం అయితే జరిగింది. విదేశీ మద్యంతో పాటు కూడా వాడారు అని చెప్పి ఒక సమాచారం రావడంతో అక్కడ చేవెళ్ళ పోలీసులు ఎవరైతే ఉన్నారో స్థానిక పోలీసులు వాళ్ళు రైడ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ రిసార్ట్ మీద దాడి చేసినప్పుడు పోలీసులకి విదేశీ మద్యం కానీ ముఖ్యంగా డ్రగ్స్, గంజాయి ఇవన్నీ కూడా దొరకడం జరిగింది. అయితే నలభై ఎనిమిది మందికి ఈ మత్తు పదార్థాలు తీసుకున్నట్టు టెస్టులు ఏవైతే ఉంటాయో అవన్నీ చేసినట్లయితే ఆ రిపోర్టులో తొమ్మిది మంది తీసుకున్నారు అని చెప్పి తేలడం అయితే జరిగింది. మరి ఆ తొమ్మిది మందిలో బర్త్డే గర్ల్ అయిన ఫోక్ సింగర్ అయిన mangli ఉన్నారా లేదా అనే విషయం అయితే ఇప్పుడు వరకు కూడా బయటకు రాలేదు. కానీ బర్త్డే తనదే కాబట్టి, పార్టీ ఇచ్చింది తనదే కాబట్టి ఖచ్చితంగా ఈ మారక ద్రవ్యాలు అంటే ఎక్కడి నుంచి తెప్పించారు, అంతేకాకుండా విదేశీ మద్యం ఎక్కడి నుంచి తెప్పించారు అనేది పూర్తి స్థాయిలో పోలీసులు అయితే విచారణ చేపట్టడం జరుగుతుంది. ఇంకోవైపు ఈ నలభై ఎనిమిది మందిని టెస్టులు చేస్తే తొమ్మిది మందికి ఏదైతే పాజిటివ్ వచ్చిందో ఆ తొమ్మిది మంది మీద కూడా కేసులు నమోదు చేశారు. వాళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ కింద, చట్టం కింద వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకోవైపు mangli మీద కూడా కేసులు నమోదైన, ఇంకోవైపు ఆ రిసార్ట్ ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా పోలీసులు అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే తాజాగా చూసుకుంటే ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఫోక్ సింగర్ అయిన mangli తన బర్త్డే పార్టీ వేడుకల్లో ఈ మారక ద్రవ్యాలు అనేవి తీసుకోవడంతో కేసులు అయితే నమోదైనాయి. ఆల్రెడీ గతంలో కూడా ఇటువంటివి చాలానే జరిగినాయి, ఇప్పుడు కూడా ఇంకా కంటిన్యూ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే పోలీసులకు అందిన సమాచారంతోనే ఇది చాలా డైరెక్ట్గా రైడ్ చేయడంతో అక్కడ పూర్తి ఆధారాలతో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా విదేశీ మద్యం బాటిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దొరకడం అయితే జరిగింది. మరి ఈ కేసులో mangliని అరెస్ట్ చేస్తారా లేదా అనేది మనం అయితే చూడాలి. ఇక్కడ mangli మీద ప్రస్తుతానికి బర్త్డే తనదే కాబట్టి తన మీద కేసు పెట్టారు. కానీ తను ఇంకా విదేశీ మద్యం ఇవన్నీ కూడా వీటి మీద ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా కేసులు కూడా నమోదయ్యే అవకాశం ఉందనేటట్టు కొంత సమాచారం తెలుస్తుంది. మరి ఈ కేసుల నేపథ్యంలో mangli అరెస్ట్ అవుతారా లేదనేది మనం అయితే ఎదురు చూడాలి. ఏది ఏమైనా సరే మారక ద్రవ్యాలు వాడకం అనేది తప్పు కాబట్టి పోలీసులు దాడి చేశారు, పూర్తి ఆధారాలతో పట్టుకున్నారు. mangli బర్త్డే వేడుకల్లో ఇప్పుడు ముఖ్యంగా అనేది చాలా పెద్ద ఎత్తున కలకలం రేపుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అరెస్ట్ కూడా చేసే అవకాశం అయితే మనకైతే తెలుస్తుంది.